జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో నలభై ఏడవ దివ్యదేశమైన కూడల్ అళగర్ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో నలభై ఏడవ దివ్యదేశమైన కూడల్ అళగర్ పెరుమాళ్ లేదా తేన్ మధురై దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో మధురై జిల్లాలో మధురై పట్టణంలో మధుర మీనాక్షి అమ్మవారి ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రం రెండు ఎకరాల విస్తీర్ణంలో మూడు ప్రాకారాలతో నిర్మించబడిన అతి పురాతనమైన క్షేత్రం. రెండవ ప్రాకారంలో నవగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. మూడవ ప్రాకారంలో తాయారు, ఆండాళ్ళ అమ్మవారు, రామానుజుల వారి సన్నిధి ఉంటాయి. ఈ క్షేత్రంలో అష్టాంగ విమానం చాలా పెద్దది. ఈ క్షేత్రము మూడు అంతస్తులుగా నిర్మించబడి ఉంటుంది. మొదటి అంతస్తులో మూల విరాట్టు శ్రీ మహావిష్ణువు కూడల్ అళగర్ పెరుమాళుగా కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. స్వామి పక్కన వకుళవల్లి తాయారు, వరగుణవల్లి తాయారు అమ్మవార్లు దర్శనమిస్తారు. రెండవ అంతస్తులో శ్రీ మహావిష్ణువు సూర్యనారాయణునిగా దేవేర్లతో దర్శనమిస్తారు. ఈ మూర్తులను వర్ణకలాప తిరుమేని పూతతో పూస్తారు. ఈ తిరుమేనిని ఔషధాలతో చేస్తారు. మూడవ అంతస్తులో శ్రీ మహావిష్ణువు శయన భంగిమలో దర్శనమిస్తారు. భృగు మహర్షి, మార్కండేయ మహర్షి స్వామివారి పాదాల వద్ద ఉంటారు. స్వామి ఈ క్షేత్రంలో భృగు మహర్షికి, శౌనక మహర్షికి, పెరియాళ్వార్లకు ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. పెరియాళ్వార్, తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఇప్పుడు మనం ఈ క్షేత్రం యొక్క స్థల పురాణంను పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము పాండ్యదేశానికి రాజైన వల్లభదేవుడు మహాభోగి. ఆ రాజుకి ఒకసారి ఈ జగత్తు అంతటికి కారణభూతుడు ఎవరు, అతన్ని ఎలా పొందగలము అనే సందేహం కలిగింది. తన రాజ్యంలో ఉన్న పండితులందరినీ పిలిచి వారితో తన సందేహం గురించి అడిగెను. అప్పుడు అందులో ఒక పండితుడు రాజు యొక్క సందేహంను తీర్చగలిగిన వాడు శ్రీవెల్లి పుత్తూరులో విష్ణుచిత్తుడు లేదా పెరు పెరియాళ్వార్ అనే ఆళ్వార్లు ఉన్నారని, ఆయన మాత్రమే ఈ ప్రశ్నకు సమాధానాలు చెప్పగలరని చెప్పెను. అప్పుడు మహారాజు పెరియాళ్వార్ను తన రాజ్యంకు ఆహ్వానించారు. పెరియాళ్వార్లు మహారాజుతో శ్రీ మహావిష్ణువే ఈ జగత్తు అంతటికీ కారకుడని, అతన్ని పొందే మార్గం గురించి వివరంగా చెప్పి రాజు యొక్క సందేహంను తీర్చెను. అప్పుడు రాజు ఎంతో సంతోషించి పెరియాళ్వార్ను ఏనుగు మీద ఈ ప్రదేశంలో ఊరేగించెను. ఇదంతా గమనించిన శ్రీ మహావిష్ణువు మహారాజుతో పాటు పెరియాళ్వార్లకు కూడా వైకుంఠనాథునిగా దర్శనమిచ్చెను. స్వామివారికి దిష్టి తగలకుండా పెరియాళ్వార్లు పల్లాండు పల్లాండు అని మంగళాశాసనాలు చేసెను. అంతేకాకుండా తిరుపల్లాండు ఇక్కడే రచించెను. ఇంతటి విశిష్టతా మహత్యం కలిగిన కూడల్ అలగర్ పెరుమాళ్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.